మన ఎన్కౌంటర్ నేను మనం సక్కాగా లేకనే ఇదంతా సమస్య మన మేము పక్కనే ఆనుకోని జగన్ రెడ్డి దగ్గరికి అందరు జనాలు అందరూ గొప్పల గొప్పలు వస్తున్నారు అన్నమాట ఆడ పోతున్న డీఎస్పీ వాడు వచ్చి అన్నాడు లే మీరు ఈడ కాదురా ఉండాల్సింది పోలింగ్ బూతుల కాడ చక్కగా పనిచేసి మీకు ఈ కర్మ వచ్చేది కాదురా బూతులు కాడ మనం సరిగ్గా పనిచేయక ఏదో చెప్తేం కదా ఆ ఈగోలు ఇష్యూలతో మాకేం చేసినాడు మాకేం చేసినాడు మనలో ఒకడు పైన ఉంటే మనం సిల్లుబాటు అవుతాం వాళ్ళు లేకపోతే మనకి ఏడు జైలమ్మ పుట్ట కుట్టలు గుట్టలు తిరుగుతా తిరుగుతాము అవునా కాదు అదే నాకంటే మీకు ఆడపిల్లలకు చదువుకునే వాళ్ళకి హాస్టల్లో బాగా తెలిసి ఉంటుంది అవునా లేదా కాబట్టి మనం ఎక్కడున్నా కానీ ఆ రాజ్యాధికారం లేక మనం ఉంటేనే మన పది మందికి మేలు చేయడానికి అవుతుంది పది మంది యొక్క నమ్మకాన్ని మనం సంపాదించుకోవడానికి లేదు ఈరోజు ఈ రాష్ట్ర చరిత్రలో ఎంతో మంది ముఖ్యమంత్రులు వచ్చినారు కానీ ఆ ముఖ్యమంత్రుల యొక్క కొడుకులు ఎవరే కానీ మళ్ళీ ముఖ్యమంత్రి స్థానం లేకి రాలేదు ఎవడైనా ఉన్నాడు అంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి మాత్రమే ఈరోజు ఆ జగన్మోహన్ రెడ్డిని ఏదో విధంగా ఇబ్బంది పెట్టాలని ఎలా గుంట అందరూ చూసుకొని చూసుకున్నారు చూసి మనమేమో మనం పులి వికీసించుకొని పులి సింగిల్గా వచ్చింది మీరు గుంపులుగా రాంట పులి సింగిల్గా కానీ దాంట్లో రాజనీతి కూడా ఉండాలి ఏదో విధంగా అధికారం లేకి రావాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు నోటికి వచ్చినట్టు కూర్చొచ్చారు మనం చూస్తే ఎక్కడే గాని అబద్ధం చెప్పకూడదు శక్తి చేసే తీరాలి అది ఎట్లుంటుందంటే మన పురాణాలన్నీ చూసినా కానీ సత్య సత్యరిచంద్రుడు అన్ని నిజాలే చెప్తాయి యాడివే ఎక్కడ నడ రాజు కాబట్టి ఏదైనా కానీ అశ్వత్మ కుంజర అదే చంద్రబాబు చేసేది కాబట్టి ఆ రాజకీయ కాంక్షను ఆ రాజకీయాలకు ఎందుకంటే ఇంత ముందు పెద్దలు చెప్పారు మనల్ని నమ్ముకొని చాలా మంది ఉంటారు కేవలం ఒక కులం వల్లే కాదు చాలా మంది కోట్లాది మంది జనాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ఆయన చేసిన సాయం వల్ల ఎంతో మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు బాగుపడిన వాళ్ళు ఉన్నారు ఎన్నో విధాలుగా ఉన్న ఉన్నారు కానీ ఒక పత్రికా వాళ్ళు కొంతమంది కలిసి ఈరోజు మీరే చూస్తూ ఉంటారు ఈనాడు కానీ ఆంధ్రజ్యోతి కానీ వాళ్ళకి చంద్రబాబు రోజు ఫోన్ చేసి చెప్పాడు నా గురించి ఇట్లా రాయండి ఇట్లా రాయండి అని వాళ్ళకి తెలుసు చంద్రబాబున ఆ సీట్లో కూర్చోబెట్టాలంటే మనం ఏమైనా రాయచ్చాను కానీ మన వాళ్ళలో ఎవడైనా అట్లా చేస్తాడు చూడమని నా కూడా ఉండే కొండారెడ్డి అని వాడు నేను ఏదో హాస్పిటల్కి పోయినా వచ్చి ఇట్లా ఎదురుకు వచ్చినాడు ఏం కొండారెడ్డి అంటే బాగున్నావు నేను హాస్పిటల్కి పోయినా వాడు మళ్ళీ ఒక రెండు నెలల తర్వాత పార్టీ అన్నాడు ఎందుకు అన్నవారా కొండారెడ్డి అని అనుకుంటే నువ్వు సరిగ్గా మాట్లాడి లేదు అని చెప్పాను అంటే నేను హాస్పిటల్లో పేషెంట్ చూడడానికి వెళ్ళిన వచ్చిన అట్లా కాదంట అంటే అదే చెప్పేది కాబట్టి మనము గతంలో జరిగిన తప్పిదాలు ప్రతిసారి ఏ విధంగా అయితే రామోజీ రాధాకృష్ణ వీళ్ళందరూ కూడా చంద్రబాబు ఏం చెప్పడు రోజు చెప్పడు కానీ ఆయన అధికారం లేక రావడం కోసం ఏ విధంగా కష్టపడినారు పనిచేశారు ఆ విధంగా మనమందరం కూడా ఎందుకంటే కేవలం ఈ దానివల్ల ఓన్లీ రెడ్లే బాగుపడతారని కాదు అలా చూసినారంటే రెడ్లు చాలా నష్టపోయినారు రెడ్లే పెద్దగా బాగుపడకపోయింది గవర్నమెంట్ అవునా కాదా కానీ మన తలెత్తుకొని తిరిగే విధంగా చేసినాడు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడే కానీ అంత డబ్బు సంపాదనతో రాదు మన గౌరవంగా నిలబడేదంతా వస్తారు గౌరవంగా తలెత్తుకొని మనం పది మందికి సాయం చేసే దాంట్లోనే మనకు బాగా తృప్తి నా గుడ్ మార్నింగ్ ధర్మరాజు నాకేం వచ్చినది ఏమీ లేదు కానీ నేను తిరుగుతున్నప్పుడు రోజు ఒక పది మంది ఇరవై మంది సమస్యలైనా తీర్చగలిగినానా అని చెప్పేసి ఒక ప్రజాప్రతినిధిగా ఒక నాయకుడిగా నాకు అంతకంటే పెద్ద తృప్తి వచ్చే కార్యక్రమం ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రతి పని ప్రతి సంక్షేమ కార్యక్రమం కావచ్చు అభివృద్ధి కాలం కావచ్చు ఆయన ఉన్నంత వరకు కూడా చరిత్రలో అలాగే నిలిచిపోయే విధంగా ఆయన చేయడం జరిగింది ఈరోజు చంద్రబాబు నాయుడు అలాంటి వేరే కానీ చేసిన దాఖలా లేదు అందుకే ఎవడో కట్టిన హైటెక్ సిటీ నాదంటాడు ఎవడో కట్టిన రింగ్ రోడ్ నాదంటాడు ఎవడో పెట్టిన పార్టీ నాది అని చెప్పేసి మళ్ళా అంతే తప్ప ఎవరే కానీ లేదు కాబట్టి మీ అందరినీ కూడా కోరుకునేది ఈరోజు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో మీకు తెలుసు నాకు తెలుసు మా మీద కేసులు పెడతా అంటారు మీ మీద కేసులు పెడతా అంటారు కాబట్టి మీ అందరినీ కోరుకునేది ఒకటే రాజ్యాధికారం దిశగా అడుగులు వేయడానికి మనమందరం కూడా కక్షలు కార్పణ్యాలన్నీ పక్కన బట్టి ఐకమత్యమే మహాబలంగా అందరూ కూడా ఏకదాటి మీదుగా రావడానికి ఎందుకంటే నాలుగు నెలల్లోనే చూసాం ఎంత వ్యతిరేకత సంపాదించుకున్నాం ఆ వ్యతిరేకత బయటికి రాకూడదనే ఉద్దేశంతోనే ఈ సోషల్ మీడియా కానీ ఎవరైతే అది వ్యక్తపరుస్తున్నారో వాళ్ళని అరెస్ట్ చేసే కార్యక్రమం చేస్తున్నారు కానీ ఇదంతా కూడా ఏదో ఒక రోజు ఒక విస్ఫోటం లాగా పగిలినప్పుడు వీళ్ళందరూ కూడా కొట్టుకొని పోతారు పేర్లు అనౌన్స్ చేసి ఇట్లా రెండు పేర్లు అందరి చదివి వీళ్ళందరూ కూడా రెండు నెలలలో చంపి పడేస్తా కాలాలు కూడా ఉన్నాయి మనకి అలాంటి చోట కూడా తిరగబడి మళ్ళీ ఎగిసి మళ్ళీ జెండా ఎగిరేసిన ప్రాంతం అంతకంటే పౌరుషాల గడ్డ ఈ పల్నాడులో మళ్ళీ కూడా వైఎస్ఆర్ జెండా ఎగరేయడానికి మీరందరూ కూడా కథన రంగంలో కథన రంగంలో ముందుకు రావాలని చెప్పేసి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ఆ ముఖ్యమంత్రి కుర్చీ మీద కూర్చోబెట్టడానికి మనం అందరం కూడా కలిసి పనిచేయాలని చెప్పేసి కోరుతూ ఇక్కడ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ